Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు చిన్న చిన్న పునుకుల్ని చాలా సింపుల్ ప్రాసెస్తో చేసి చూపించబోతున్నానండి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ అనేది నచ్చుతుంది. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మనం ఇడ్లీ దోశలు వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి మిగిలిన పిండితో కూడా ఇలా చేసుకోవచ్చు. లేదంటే మినప్పప్పు బియ్యం నానబెట్టుకుని కూడా నేను చూపించే విధంగా కొలతలతో నానబెట్టుకుని కూడా మీరు చేసుకుని చూడొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్తో నేను మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక గ్లాస్ మినపప్పుకి ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలండి. సేమ్ క్వాంటిటీలో రెండు కూడా తీసుకుని రెండు వేరువేరు గిన్నెల్లో నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత వాటిని బాగా కడుక్కున్న తర్వాత ముందుగా మినపప్పుని సాఫ్ట్గా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ అయ్యేటప్పుడు వాటర్ అనేది ఎక్కువగా పోయకూడదండి, కొంచెంగా పోసుకుంటూ గ్రైండ్ చేయండి. అలాగే అదంతా కూడా మిక్సింగ్ బౌల్లో వేసుకున్న తర్వాత బియ్యం కూడా బాగా కడుక్కుని అవి కూడా మిక్సీ జార్లో వేసుకుని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అవి రెండు కూడా ఇలా ఒక బాక్స్లోకి తీసుకోండి, మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అలా జార్లో వేసుకోండి. అలాగే మీ ఘాటుకు తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా బరకగా గ్రైండ్ చేసుకుందాం. మరీ సాఫ్ట్గా గ్రైండ్ అవ్వకుండా కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుందండి. ఇలా నలిగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలో ఇలా వేసేసుకుందాం. అదంతా కూడా ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మొత్తం పిండిలో కలిసే వరకు కూడా ఇదంతా బాగా కలుపుకుందాం. ఫ్రెండ్స్, నేను చెప్పిన కొలతలతో తీసుకోండి, లేదంటే ఇడ్లీ పిండి మిగులుతు ఉంటుంది కదా, అలాంటి దాంతో కూడా ఇలా గ్రైండ్ ఉల్లిపాయ పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకుని కూడా తీసుకోవచ్చండి. లేదంటే దోశ పిండిలో కూడా చేసుకోవచ్చు. కానీ మనం పప్పు బియ్యం కూడా సేమ్ క్వాంటిటీలో నానబెట్టుకుని గ్రైండ్ చేసుకుంటే పునుకులు అనేవి సాఫ్ట్గా వస్తాయండి. మైదా పిండి వాడాల్సిన అవసరమే ఉండదు. ఇప్పుడు పిండిని కొంచెం టేస్ట్ చేయండి. సాల్ట్ కానీ చాలకపోతే యాడ్ చేసుకోండి. అలాగే చిటికెడు వంట సోడా వేసుకోండి. వంట సోడా అనేది ఎక్కువగా వేయక్కర్లేదండి, ఎందుకంటే మనం రుబ్బిన వెంటనే కనుక పునుకులు వేసామంటే కొంచెంగా వంట సోడా వేసుకోండి. లేదంటే రుబ్బిన పిండిని ఒక అరగంట అయినా నానబెట్టుకుని ఉంచుకున్నామంటే వంట సోడాతో కూడా పని లేదండి, పునుకులు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. గరిటెని పక్కన పెట్టేసుకుని చేతిని యూజ్ చేసుకుంటూ కలుపుకోండి. పిండి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక కప్పు నిండా వాటర్ తీసుకుని చేతిని తడుపుకోండి. అలా తడి చేత్తో మనం గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ పునుకుల్లాగా వేసుకోండి.
ఇలా చిన్న చిన్న పునుగుల్లా వేసుకుంటే లోపల వరకు కూడా డీప్ ఫ్రై కరెక్ట్గా అయ్యి తింటుంటే క్రిస్పీగా సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుని పునుగుల్ని వేసే కన్నా అవి రెండు కూడా మిక్సీ జార్లో కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని ఆ మిశ్రమాన్ని ఇలా పిండిలో వేసుకుని పునుగుల్ని వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడేవారు ఇలా పచ్చిమిర్చి, ఆనియన్స్, జీలకర్ర, సాల్ట్ గ్రైండ్ చేసుకుని పిండిలో కలుపుకుని వేసుకోండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీ అందరికీ నచ్చుతాయి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేయండి. ఏఎల్ఎల్ ఆల్ అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. డైలీ ఓపెన్ చేసి చూడొచ్చు. అలాగే రెసిపీస్ అనేవి సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా చేసి చూపిస్తాను, మీ అందరికీ నచ్చుతాయి. మీరు కూడా ఫాలో అయ్యి కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఇలాగే మనం రుబ్బి పెట్టుకున్న పిండి అంతా కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకుని అవన్నీ కూడా ఆయిల్ అంతా కిందకి దిగిన తర్వాత వేరొక ప్లేట్లోకి పెట్టేసుకోవటమే. ఇంకా రెడీ అయిపోయాయండి చిన్న పునుగులు. చాలా టేస్టీగా ఉంటాయి. మనం హోటల్ నుంచి తెచ్చుకుని పిల్లలకి పెట్టే కన్నా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేసామంటే చక్కగా తింటారు. ఇంకా పల్లీ చట్నీ కానీ టొమాటో చట్నీ కానీ సర్వ్ చేసుకోండి. అల్లం పచ్చడితో కూడా సర్వ్ చేసుకోండి. ఆ చట్నీకి నేను పల్లీ చట్నీతో సర్వ్ చేస్తున్నానండి. చట్నీకి పోపు వేసుకుని ఇంకా సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండి చిన్న పునుకులు రెడీ అయిపోయాయి. వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇలా పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. సింపుల్ ప్రాసెస్తో ఈజీ రెసిపీ చేసి చూపించాను కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.